ఖరీఫ్ సీజన్లు సన్నద్ధం కంటే ముందే అన్నదాతలకు విత్తనాల నుండి కష్టాలు మొదలైనట్టు పరిస్థితి ఉన్నదని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. మంగళవారం ఆదిలాబాద్ పట్టణంలో విత్తనాల షాప్ వద్ద అన్నదాతలతో ఆయన మాట్లాడారు. అనంతరం వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడి వివరాలను సేకరించారు. వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందే అన్ని శాఖల సమన్వయంతో రాష్ట్రంలో ఏ విత్తనాలకు డిమాండ్ అయితే ఉందో వాటి కొరత లేకుండా చూడాలని ముందుగానే సూచించినట్టు ఎమ్మెల్యే తెలిపారు. రైతులకు నకిలీ విత్తనాలు సరఫరా కాకుండా అధికారులు చర్యలు చేపట్టాలని అన్నారు. పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్తామని అన్నారు. బీజేపీ నాయకులు కిసాన్ మోర్చా అధ్యక్షుడు దయాకర్, ఆదినాథ్, అశోక్ రెడ్డి, ముకుందరావు, వెంకన్న, మహేష్, భూమన తదితరులు పాల్గొన్నారు.
చివరికి దిగుబడి రాని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ మిగతా పనులన్నీ కూడా పక్కకు పెట్టి అడుగడుగున నిఘా పెట్టి ఈ డూప్లికేట్ విత్తనాలు మార్కెట్లోకి రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఈ కొరత మీద రేపే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా ఎమ్మెల్యేలు పార్టీలకు అతీతంగా రేపు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అదేవిధంగా కమిషనర్ గారికి కలిసి ఈ విత్తన కొరతను వెంటనే తీర్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేమంతా కలిసి రైతుల తరపున రేపు హైదరాబాద్ బయలుదేరుతున్నాం. కానీ రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా అధైర్యపడద్దు, ఈ విత్తనాలు దొరకవు అనే గందరగోళానికి గురి కావద్దు. సరిపడా విత్తనాలు ఇప్పటికే మరి అందుబాటులోకి తెస్తామని అధికారులు చెప్పడం జరిగింది. కాబట్టి సమన్వయంతో కొంత సహనంతో మనమంతా ఓపికగా ఉండాల్సిందిగా రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఉన్నటువంటి సమయంలో అన్నదాతలకు విత్తనాల నుండే కష్టాలు మొదలైనట్టు పరిస్థితి ఉన్నది. మేము మొదటి నుంచి కూడా ప్రభుత్వంకు చెప్తూ వస్తున్నాం, వ్యవసాయ పనులు మొదలయ్యే సమయానికన్నా ముందే వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ, మిగతా శాఖలన్నీ కూడా సమన్వయంతో ఈ రాష్ట్రంలో ఏ విత్తనాలకు డిమాండ్ ఉన్నది, అసలు ప్రొడక్షన్ ఎంత జరిగింది, డిమాండ్ ఏ జిల్లాలో ఏ క్వాలిటీ విత్తనాలకు డిమాండ్ ఉన్నది, ఇదంతా కూడా బేరీ చేసుకుని ఒక ప్రణాళిక సిద్ధంగా చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము అనేక సందర్భాల్లో చెప్పినాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు రాజకీయాల మీద పెట్టినటువంటి దృష్టి, రైతులు పడుతున్నటువంటి కష్టాల మీద ఎక్కడ కూడా దృష్టి సారించలేదు. కొన్ని కంపెనీలు కేవలం కృత్రిమంగా కొరతను సృష్టించి రైతులకు ఉన్నటువంటి వీక్నెస్ ని ఆసరాగా చేసుకుని మార్కెట్లో సీడ్ అందుబాటులో లేదనే విధంగా ప్రచారం సాగించి రైతులను గందరగోళానికి, అయోమయానికి గురి చేసే ప్రయత్నం చేస్తున్నది. మరోపక్క డూప్లికేట్ విత్తనాలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలేమో గొప్ప పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తారు. మార్కెట్లో ఒక సంచి డూప్లికేట్ విత్తనాలు కనిపించినా పీడీ యాక్ట్లు పెడతాం, కొత్త కొత్త చట్టాలని మేము వాళ్ళ మీదకి పెట్టి అసలు ఉక్కుపాదంతో అనగదొక్కుదామని చెప్పినటువంటి రాష్ట్ర పెద్దలు విత్తల విడిగా మార్కెట్లో డూప్లికేట్ విత్తనాలు, రైతులు విత్తన సమయంలోనే మోసపోయే పరిస్థితి వస్తే మిగతా పరిస్థితిని రైతులు ఏ రకంగా ఎదుర్కోవాలా? ఒక పక్క బ్యాంకు వాడేమో లోన్ ఇవ్వక ఇబ్బంది, ఇంకో పక్కనేమో కావలసిన విత్తనాలు మార్కెట్లకు దొరకక ఆ రకమైనటువంటి ఇబ్బంది. ఇన్ని రకాల ఇబ్బందులతోని రైతులు వ్యవసాయం చేసి వాళ్ళ జీవనం ఏ విధంగా కొనసాగాలో రైతులు చాలా బాధలలో ఉన్నటువంటి పరిస్థితి. మార్కెట్లో ఉన్నటువంటి విత్తనాలు ఏ విత్తనాలు ఏ రకంగా ఎన్ని అందుబాటులో ఉన్నాయి? నిన్న జరిగినటువంటి ఒక సమావేశంలో రాష్ట్ర అధికారులకు మేము చెప్పినాం, ఈ రాష్ట్రంలో అధిక డిమాండ్ ఉన్నటువంటి రాశి విత్తనాలని కేవలం 13% సంబంధిత కంపెనీలు అలాట్మెంట్ చేసినాయి. ఇక్కడ విపరీతమైనటువంటి డిమాండ్ ఉన్న దగ్గర 13% అలాట్మెంట్ ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇక్కడనే రాశికి సంబంధించినటువంటి 50% విత్తనాలు ఈ ప్రాంతానికి అలాట్మెంట్ చేస్తే రైతులకు ఈ కష్టాలు వచ్చేటివి కావు. వ్యవసాయ శాఖ కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి మాట్లాడడం జరిగింది. సాధ్యమైనంత తొందరగా మిగతా ఉన్నటువంటి సీట్ని కూడా అలాట్మెంట్ చేయిస్తామని చెప్పిండ్రు. ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు కూడా మార్కెట్లో విత్తనాలు దొరుకుతలేవని మనం గందరగోళానికి గురి కావాల్సిన అవసరం లేదు. ఈ రాశి కంపెనీకి సంబంధించినటువంటి ఇంకో 50,000 ప్యాకెట్ల విత్తనాలు కూడా సాధ్యమైనంత తొందరగా ఈ జిల్లాకు అలాట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తామని రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. ఇదే సందర్భంలో పోలీస్ అధికారులకు మిగతా వ్యవసాయ అధికారులు